అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగ పనులు స్టార్ట్ చేశానండి. దానిలో భాగంగా పైన మొక్కలు అయితే ఆల్రెడీ తెచ్చుకొని ఉన్నాను. కొన్ని మొక్కలు పెట్టేస్తానన్నమాట. మా పాపకి పండగకి డ్రెస్సెస్ తెద్దామని షాపింగ్కి బయలుదేరాం. ఇది బయటికి రాగానే స్ట్రీట్ డాగ్ అండి. ఇది రోడ్డు మీదే ఉంటుంది, వాకిట్లోనే. అంటే కుక్కకి విశ్వాసం ఎక్కువ అని అంటారు కదా, అలా చూపిస్తుందండి ఇది. పాపం చూసిందంటే చాలు పైకి ఎక్కేస్తుంది, ఆడేస్తుంది, చాలా ప్రేమ చూపించేస్తుంది అనమాట. అయితే మాకు అక్క వాళ్ళకి ప్రియ బాబు ఉంటాడు, అంటే బా డాగ్ ఉంటుంది అనమాట. దాన్ని పెంచినట్టు దీన్ని కూడా చూస్తూ ఉంటారు మా పిల్లలు కూడా. అలాగే షాపింగ్ బయలుదేరాను. దాంట్లో అట్లా వెళ్తూ ఉంటే BN Reddy టు హస్తినాపురం వెళ్ళే దారిలో మధ్యలో ఒక నర్సరీ కనిపించిందండి. ఇది ఎప్పటి నుండో ఉంది, కొత్తదేం కాదు. కానీ ఏదైనా మొక్కలు చూద్దాం తీసుకుందామని వెళ్ళాను. వెళ్తే ఇక్కడ మెయిన్గా నాకు ఈసారి కొత్తగా వీళ్ళు ఐరన్ స్టాండ్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి. వేరే ఎక్కడ నాకు అంత నా అబ్జర్వేషన్లో ఈ సరౌండింగ్లో ఎక్కడ కనిపించలేదు. ఇవి బాగున్నాయి. మెయిన్గా ఏదైనా దేనికన్నా యూజ్ అవుతాయి అని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. మొక్కలు అయితే అన్నీ దొరుకుతున్నాయి, ఎక్కడైనా ఉంటాయి. కానీ ఇక్కడ మెయిన్గా పార్ట్స్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ మెయిన్ బాగుందండి. క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు. స్టాండ్స్ కూడా బాగున్నాయి. ఇవి కలర్ కలర్ స్టోన్స్ అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ బాగా అరేంజ్ చేశారు. చాలా బాగా డెకరేట్ చేసి పెట్టారనమాట. ఇంతకుముందు ఉండేది కానీ ఇంత నీట్గా ఉండేది కాదు. ఈ మధ్యకాలంలో బాగా నీట్గా మెయింటైన్ చేశారనమాట. ఇక్కడ మెయిన్ అయితే నేను చెప్పాను కదా, ఐరన్ స్టాండ్స్ అయితే చాలా బాగున్నాయండి. పాట్స్ కూడా చాలా చాలా క్వాలిటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ప్లాంట్స్ అయితే ఫ్రెష్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. కాకపోతే ప్లాంట్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించిందండి. నేను వేరే దగ్గర తెచ్చుకుంటాను యాక్చువల్గా, అక్కడైతే కొంచెం హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ అనిపించింది, నేనేం తీసుకోలేదు. జస్ట్ స్టాండ్స్ అయితే బాగున్నాయి అని చెప్పి వీడియో షేర్ చేస్తున్నా, ఎవరికైనా యూజ్ ఉంటుందని చెప్పి. ఈ కనిపించేది మొక్క కరివేపాకు మొక్కలా ఉంది కదండి, అది కరివేపాకు కాదంటండి, ఏదో ఇండోర్ ప్లాంట్ అని చెప్తున్నారు. చూడడానికి సేమ్ యాజ్ it is కరివేపాకు మొక్కలానే ఉంది, ఏదో ఇండోర్ ప్లాంట్ అంటండి. చాలా బాగున్నాయి మొక్కలు అయితే, హెల్తీగా ఉన్నాయి. అలాగే అక్కడ నుండి పాట్స్ చూసాను, చాలా బాగున్నాయి. ఇంట్లో పెట్టుకునే పార్ట్స్ మెయిన్గా ఇవి కనిపించేయనండి. ఇంట్లో పెట్టుకోవడానికి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉందండి, చాలా బాగున్నాయి. ఇంట్లో ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ కనిపిస్తుంటుంది చూడండి ఒక పింక్ పార్ట్ ఇక్కడ. ఇది ఈ పింక్ పార్ట్ వచ్చేసి టూ థౌజండ్ చెప్పారండి. ఇండోర్ బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా హాల్లో ఎక్కడ పెట్టుకోవాలన్నా బాగుంటాయి. ఇవి కూడా కారిడార్లో ఎక్కడైనా అరేంజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. వెరైటీస్ మంచిగా ఉన్నాయి. అలాగే షాపింగ్ మాల్కి వెళ్ళానని చెప్పాను కదా, షాపింగ్ వచ్చేసి మాల్ అది బిఎన్ రెడ్డిలోనేనండి. mangalya కొత్తగా ఓపెన్ చేశారు రీసెంట్గానే, ఫెస్టివల్ బిఫోర్ ఓపెన్ చేశారు. మేము వెళ్ళే టూ త్రీ డేస్ బిఫోరే అనుకుంటా ఓపెన్ అయింది. అక్కడ అన్ని బాగా ఇదేదో అంటారండి కేరళ కథకళి సంథింగ్ అది అరేంజ్ చేశారు. చాలా బాగుంది చూడడానికైతే. నాకు డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ చూడడం చాలా ఇష్టం అండి మెయిన్గా. అది చూస్తున్నాం కాసేపు. అక్కడ నుండి షాపింగ్ చేసుకొని బయలుదేరామన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, రీజనబుల్ అనిపించింది. ఆఫర్ ఫెస్టివల్ ఆఫర్ అని పెట్టారో తెలియదు, మరి విడిగా కూడా అలానే ఉంటుందో తెలియదు, కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ అన్నీ ఆల్ వెరైటీస్, కిడ్స్ వేరు చాలా బాగున్నాయి. రీజన్ మెయిన్గా రీజనబుల్ అనిపించింది. క్వాలిటీ బాగా మెయింటైన్ చేశారు. ఈ షాపింగ్ మాల్ వచ్చేసి BN Reddy హస్తినాపురం మధ్యలో ఉందండి. చాలా బాగుంది, కొత్తగా ఓపెన్ చేశారు. అక్కడ నుండి మా పాపకి కోన్ అడుగుతుంది, అక్కడ వేయించానండి. కోన్ వేయించేసి బయలుదేరాను. ఇక్కడ వీళ్ళు వచ్చేసి మహారాష్ట్ర నుండి ఇక్కడ నుండి వచ్చారట. ఎవరికైనా కావాలంటే ఇంటికి వచ్చి కూడా వేసి వెళ్తారట. మొబైల్ నెంబర్ షేర్ చేశారు. చాలా బాగా వేస్తున్నారు, బాగా నచ్చింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో వేసేసారండి, ఫైవ్ మినిట్సే అనుకుంటా. వాళ్ళ నెంబర్ షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అనిపిస్తే చూడండి. నెక్స్ట్ డే మా పాపకి స్కూల్లో సెలబ్రేషన్స్ అండి, సంక్రాంతి సెలబ్రేషన్స్ వెళ్ళింది. కాకపోతే ఫేస్ చూపించదు, వీడియో తీయడానికి యాక్సెప్ట్ చేయదు, చేయలేదు, తీయలేదు జస్ట్. అలాగే ఫెస్టివల్స్ కదా, ఫెస్టివల్ మెయిన్ నేను ఇంట్లో కొంచెం ముగ్గులు వేసుకోవడం స్టార్ట్ చేశానండి. నేను చిన్నప్పుడు మా ఇంట్లో రోడ్డు పైనేనండి, ఇంట్లో ఏం కాదు, బయట పేడ అలుక్కొని ఎర్రమట్టితో పేడ వేసి అలికేసి ముగ్గులు పెట్టేదాన్ని. ముగ్గులు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అట్లనే అలా చేసుకునేదాన్ని. అసలు అవసరం ఉండేది కదా అక్కడ, కానీ నేనే వేసుకునేదాన్ని. మొక్కలు మెయింటైన్ చేసేదాన్ని చిన్నప్పుడే. చిన్నప్పటి నుండి కూడా నాకు ఇదే హ్యాబిట్ ఉందండి. మొక్కలు మెయింటైన్ చేసేదాన్ని. ఒక ఇటుకరాళ్ళు పెట్టేసి అటు ఇటు నడవడానికి పాతలాగా పెట్టేసి దాంట్లో అలికేసి ముగ్గులు పెట్టేసి రకరకాలుగా ఎవ్రీ టైం ఒక్కసారి కాదు, పండగనే కాదండి, ఎప్పుడు అలానే చేసుకుంటూ ఉండేదాన్ని. ఆ ముగ్గులు గుర్తొచ్చినాయి ఇప్పుడు చూస్తుంటే. దానిలో భాగంగా ఇంట్లో క్లీనింగ్ ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మా లక్ష్మీదేవి అండి ఇది.
ఎక్కడంటే నేను షిరిడీలో తెచ్చుకున్నాను, చాలా బాగుంటుంది. అది కూడా అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఎవ్రీ టైము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని సంక్రాంతికి. ఈసారి డాడీనే హైదరాబాద్ వచ్చారనమాట, నాన్నే. సంక్రాంతి సెలబ్రేషన్స్ మా ఇంట్లో ఎలా చేసుకున్నాము అనేది ముందు ముందు వీడియోస్లో మీకు షేర్ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వేజన సుఖినో భవంతు. మీ వాల్యుబుల్ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you అండి. Thank you all.